అసలు నాన్నెందుకో డబ్బులు ఇచ్చాడో, వదినేమో డబ్బులు ఇచ్చిందని వదినంటుంది. నాన్న ఎందుకు ఇచ్చినట్టు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అంటే వాళ్ళకు జరిగిన అన్యాయం కోసం నాన్న డబ్బులు ఇచ్చాడా అని మనసులో అనుకుంటూ సిద్ధు వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే జాను ఇంటర్వ్యూ కోసం వెళ్తూ ఉంటుంది. అలా తన ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ వస్తూ ఉంటుంది.
ఈరోజు ఈ డే అంతా ఎలా గడుస్తుందో ఏంటో అని ఈ విధంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడే పోస్టర్ని చూస్తుంది. ఇదేంటి సగం పోస్టర్ మాత్రమే కనిపిస్తుంది, మిగతా సగం పోస్టర్ I mean ఆ మనసు ఎక్కడ ఉందో అని ఈ విధంగా అనుకుంటూ ఇక అలా చూస్తూ ఉండగా ఇక అప్పుడే అసలైన హీరో ఎంట్రీ ఇస్తాడు. కార్ నుండి దిగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంకో సగం ఆఫ్ని కలుపుబోతూ ఉంటారు పోస్టర్కి. అలా కలపబోతూ ఉండగా అంతలో జాను చూసి, ఇంత చిన్న వయసులో ఇతను చీఫ్ గెస్టా, అమ్మో నిజంగా గ్రేట్ కదా మచా అనే విధంగా అంటూ అలా తన ఫ్రెండ్ అనుకొని చెయ్యి పట్టుకోగానే నిజంగా తన పక్కన చీఫ్ గెస్ట్ని చూసి ఒక్కసారిగా అవాక్కైపోతుంది. ఐఎమ్ జై అనే విధంగా అనగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీరు? నేనే చీఫ్ గెస్ట్. ఏంటి నమ్మలేకపోతున్నాను, మీరు ఇంత సింపుల్గా అలా ఎలా వచ్చారు, ఇంత త్వరగానా? అవును, ఎందుకంటే ముఖ్యంగా త్వరగా రమ్మని కాలేజ్ వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. సో అందుకే ముందుగా వచ్చాను. ఇక్కడికి వచ్చాక నాకొకరు తెగ బాగా నచ్చేశారు. అవునా, ఎవరండి? నువ్వే అనే విధంగా అనగానే ఒక్కసారిగా జాను షాకింగ్గా జైని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అంటే నీ మాటలు మైమర్పించేలా ఉన్నాయి, అందుకే నా అడుగు నీ దగ్గరే ఆగిపోయింది అని ఈ విధంగా చెప్పగానే అలానే చూస్తూ ఉండిపోతుంది. మీతో నేను ఇలా మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత చిన్న ఏజ్లో మీరు ఇంత గొప్పగా ఎదిగారంటే చాలా గ్రేట్ అండి మీరు. అవునా, సరే పద అలా మాట్లాడుకుంటూ వెళ్దాం. మీరు నాతో మాట్లాడుకుంటూ వస్తే ఇక నా ఫ్రెండ్స్ చూసారంటే అంతే సంగతి. ఎందుకంటే మీరెంతో గొప్పవాళ్ళు, మీకు మేము సరితూగమనుకోండి. అలా ఎందుకు అనుకుంటున్నావు? అలా ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే ఏ బిజినెస్ మ్యాన్ అయినా కూడా తన విజయం పక్కన ఒక అమ్మాయి ఉంటుంది, నా విజయం పక్కన కూడా అమ్మాయి ఉంటుంది. అవునా, ఎవరది? ఇప్పుడే నా మనసుకు తగిలింది. ఎవరో చెప్పండి, చెప్తేనే కదా తెలుస్తుంది. ఇప్పుడొద్దు, ఫంక్షన్ అయిపోయినాక నీకే చెప్తాను అని ఈ విధంగా అనగానే సరే అయితే అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి జాను ఇక వెళ్తూ ఉంటుంది. జై మాత్రం అలా జాను నడుచుకుంటూ వెళ్తూ ఉంటే జై అలానే జానుని చూస్తూ ఉండిపోతాడు. మరోవైపు ఖుషి, తులసమ్మ ఎక్కడ ఉన్నావు అనే విధంగా అంటూ వెంటనే తులసి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అంతలో తులసి మాత్రం తన ఫోన్లో తన కాబోయే భర్త ఫోటోని చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే నా మనసుకు నచ్చినట్టే నచ్చి ఎందుకు మీరు దూరం అయిపోయారు? నా జీవితం బాగుంటుంది అని అనుకున్నాను, అంతలోనే మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. పసిపాప మీకోసం చాలా తల్లడిల్లిపోతుంది, తన బాధని నేను చూడలేకపోతున్నాను అని ఈ విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది తులసి. ఇక అప్పుడే ఖుషి అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తులసమ్మ అని అనగానే వెంటనే తులసి చూస్తూ ఉంటుంది. ఏడవక తులసమ్మ, ఎందుకంటే నాన్న ఎక్కడికి పోలేదు, మన దగ్గరే ఉన్నాడు అని ఈ విధంగా అంటూ అలా చెప్తూ ఉంటుంది. అలా ధైర్యం చెప్తూ ఉంటే వెంటనే ఖుషిని తులసి గట్టిగా హగ్ చేసుకొని అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఫేర్వెల్ ఫంక్షన్కి అంతా హడావిడిగా ఉంటుంది. అందరూ ఇక ఎంతో చక్కగా రెడీ అయి వస్తారు. జై మాత్రం జాను కోసం చూస్తూ ఉంటాడు. జాను మాత్రం ఎక్కడా కనిపించదు. ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇందాక నాతో మాట్లాడింది కదా అని అనుకుంటూ చూస్తూ ఉంటే ఇక అదే సమయానికి ఇప్పుడు చీఫ్ గెస్ట్ రాబోతున్నారు జై గారు అనే విధంగా అనగానే వెంటనే ఇక జై అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. వెంటనే జై కూర్చుంటాడు. ఇక అందరూ అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే అసలు ఈ అమ్మాయి ఎక్కడా, ఇందాక నేను మాట్లాడాను కదా, ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు అని అనుకుంటూ అటు ఇటు జై చూస్తూ ఉండగా ఇక అదే సమయానికి జాను మాత్రం చీర కట్టుకొని ఎంతో అందంగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది.
ఎక్కడున్నావే? నువ్వే ఇప్పుడు యాంకరింగ్ చేసేది, నీకోసమే ఎదురు చూస్తున్నాను, త్వరగా వెళ్ళు. ఆల్రెడీ చీఫ్ గెస్ట్గా జై సార్ కూడా వచ్చారు, వెళ్ళు వెళ్ళు అని అనగానే వెంటనే అలా పరిగెత్తుకుంటూ జాను వస్తూ ఉంటుంది. అంతలో హఠాత్తుగా కాలు జారి క్రింద పడిపోబోతూ ఉంటే గట్టిగా జై పట్టుకుంటాడు. అలా జాను కళ్ళలో జై చూస్తూ ఉంటుంది. జై కూడా జాను కళ్ళలోనే చూస్తూ ఉంటారు. ఒకరికొకరు అలానే చూస్తూ ఉంటారు. మరి జై ప్రేమలో పడిపోయాడా జాను ప్రేమలో? మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అసలు మిస్.